మేడ్చల్ జిల్లాలోని అల్వాల్లో ఉన్న లయోలా అకాడమీలో మిల్లెట్ ఫెస్టివల్ జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. చిరుధాన్యాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ ఫెస్టివల్ చాలా ఉపయోగపడుతుందని వారు పేర్కొన్నారు. కరోనా మహమ్మారి సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో చిరుధాన్యాలు ఎక్కువగా తీసుకున్న వారు పెద్దగా ఇబ్బంది పడలేదని గుర్తు చేశారు. ప్రకృతి నుంచి లభించే ఆహారంపై శ్రద్ధ పెడితే ఆయుష్ పెరుగుతుందని, ప్రస్తుతం జంక్ ఫుడ్ కు అలవాటు పడి అనేక రోగాలను కొని తెచ్చుకుంటున్నారని అన్నారు. చిరుధాన్యాలతో చేసిన వంటకాలు తిని ఆరోగ్యంగా ఉండాలని కోరారు.
లయోలా కాలేజ్ యాజమాన్యం సౌజన్యంతో మిల్లెట్ ఫెస్టివల్ ఏర్పాటు చేసి మిల్లెట్స్ పైన అవగాహన సదస్సుని పెద్ద ఎత్తున నిర్వహించినందుకు ఫాదర్ అమరన్ సార్ గారికి, బాబు సార్కి, మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మిల్లెట్ లో ఎన్ని పోషకాలు ఉన్నాయో మన అందరికీ తెలుసు. దీన్ని అవగాహన పెంచి పిల్లలలో ఈ యొక్క ఫుడ్ ని మనం ప్రాపగేట్ చేస్తే వాళ్ళకు ఒక హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి నిజంగా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న లయోలా యాజమాన్యానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా సీతక్క గారు ఆమె జీవిత చరిత్ర గురించి పిల్లలకి చెప్పి ఒక ఉత్తేజాన్ని నింపి ఇవాళ పిల్లలలో స్ఫూర్తి నింపి వెళ్ళినందుకు ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.